డిమాండ్ల సాధనకై ఢిల్లీ చలో పేరిట ఆందోళన చేపట్టిన రైతులతో కేంద్రం జరిపిన నాలుగో విడత చర్చలు ముగిశాయి. ఆదివారం సాయంత్రం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమైన ఈ భేటీ సోమవారం తెల్లవారుజామున ఒంటి గంట వరకు కొనసాగింది. ప్రభుత్వం తరపున వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా, వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్, హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్ రైతు నేతలతో చర్చలు జరిపారు. పంజాబ్ ముఖ్యమంత్రి భగవత్ మాన్ సైతం ఈ సమావేశంలో పాల్గొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలు, నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల కోసం దాదాపు ఇరవై ఆరు లక్షల సిరా బాటిళ్లు సిద్ధమవుతున్నాయి. టెన్ ఎంఎల్ ఉండే ఒక బాటిల్ ఏడు వందల మంది ఓటర్లకు సరిపోతుంది. ఇరవై ఆరు పాయింట్ ఐదు ఐదు లక్షల బాటిళ్లను మార్చి ఇరవై ఎనిమిదిలోపు సరఫరా చేసేందుకు ఎన్నికల సంఘం గడువు ఇవ్వటంతో కేరళ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలకు సరఫరా మొదలైంది. మార్చి పదిహేనవ తేదీలోపు అన్ని రాష్ట్రాలకు సిరాను చేరుస్తామని Mysore Paints and Varnish Limited managing director Mohammed Irfan తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో లైక్లు, కామెంట్ల కోసం కొంతమంది యువత అడ్డదారులు తొక్కుతున్నారు. ఇతరులకు ఇబ్బంది కలుగుతుందనే ఆలోచన లేకుండా వీడియోలు, రీల్స్ చేయటానికి రోడ్లు, మెట్రోలు, ఆసుపత్రులు అన్నింటినీ వాడేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఓ యువకుడు ఇన్స్టా రీల్ చేయటానికి ఏకంగా పోలీస్ జీపునే వాడటంతో ఇబ్బందుల్లో పడ్డాడు. ఉత్తరప్రదేశ్ గాజియాబాద్లోని ఇందిరాపురంలో పోలీసులు తమ వాహనాన్ని నిలిపి ఉంచి ట్రాఫిక్ను క్లియర్ చేస్తున్నారు. అక్కడే ఉన్న మోయిన్ ఖురేషి అనే యువకుడు దీనిని అవకాశంగా తీసుకుని రీల్ చేయటానికి పోలీస్ జీపును ఉపయోగించుకున్నాడు. సూట్ ధరించి పోలీసు వాహనం నుంచి దిగుతూ ఎనర్జీ డ్రింక్ తాగుతూ రీల్ చేశాడు. దానికి బ్యాక్గ్రౌండ్ సాంగ్ జత చేసి ఇన్స్టాలో పోస్ట్ చేయటంతో అది వైరల్ అయింది. ఈ వీడియో పోలీసుల దృష్టికి రావడంతో వారు ఆ యువకుడిని అరెస్టు చేశారు. ఇన్స్టా నుంచి వైరల్ వీడియో తొలగించామని పోలీసు అధికారి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు భారీగా చేరుకున్నారు. తమకు ఉద్యోగాలు ఇవ్వాలని వినతిపత్రం ఇచ్చేందుకు జూబ్లీహిల్స్లోని సీఎం నివాసం వద్దకు వచ్చారు. తమకు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారం కామన్ మెరిట్లో ఎంపికై నష్టపోయిన బీఈడీ అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరారు. ఆరు వారాల్లో పోస్టులను భర్తీ చేయాలని గతంలో హైకోర్టు తీర్పు వెలువరించిందని చెప్పారు. గత ప్రభుత్వం పదేళ్లు తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిందని అభ్యర్థులు వాపోయారు. న్యాయస్థానం తీర్పును రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలన్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీది గాలివాటం గెలుపని భాజపా ఎంపీ లక్ష్మణ్ అన్నారు. భారాస కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు ఓటేశారని చెప్పారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మోసపూరిత హామీలిచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని విమర్శించారు.